హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి ఇందిరమ్మ ఇళ్ళ పైన చాలా రోజులకి అప్డేట్ అయితే వచ్చింది. వివరాలకి వెళ్ళే ముందు కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన జర జెన్యూన్ కరెక్ట్ సమాచారం అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ఈ ఛానల్ ద్వారా. మరి జర సపోర్ట్ చేయండి. మరి indiramma illu 2వ పేజ్, సెకండ్ పేజ్ ప్రారంభమైంది. లబ్ధిదారుల ఎంపిక అనేది ప్రారంభిస్తున్నట్టు సమాచారం. అది కలెక్టర్ ఫైనల్ నిర్ణయం, కలెక్టర్దే ఇది ఎంపిక ప్రక్రియ. ఈ జాబితా సిద్ధం చేసేది కలెక్టర్లదే బాధ్యత. కలెక్టర్ ఫైనల్ లిస్ట్ అయితే తయారు చేసి గృహ నిర్మాణ శాఖకు పంపిస్తారనమాట. అయితే కలెక్టర్లు ఈ రెండో జాబితాను అయితే అదే రెడీ అయితే చేస్తుంది. అయితే ఫస్ట్ జాబితా అనేది డౌట్ వస్తుంది అందరికీ, ఎప్పుడు ఇచ్చారు ఎప్పుడు అనేది చాలామంది అడుగుతున్నారు. ఎక్కడ ఇచ్చారు అంటే ఫస్ట్ జాబితా, ఫస్ట్ పేజ్ జాబితా కదా, ఫస్ట్ పేజ్లో ఇల్లులు మనం జనవరి 26న కొంతమంది సెలెక్ట్ చేశారు కదా. 72,000 ఇల్లు, 562 గ్రామాలు, 72,000 చిల్లర ఇల్లులను అయితే ప్రకటించారు కదా. దాంట్లో 600 అది ఎన్నికల కోడ్ లేని జిల్లాలు, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఎన్నికల కోడ్ ఆపేసి ఎన్నికల కోడ్ లేని జిల్లాలకి అప్పుడు కొంతమందికి ఇచ్చారనమాట. శాంక్షన్ లెటర్ ఇచ్చినట్టు సమాచారం. వాళ్ళైతే ప్రారంభించారు. దాంట్లో ప్రారంభించిన ఇల్లులో 6,600 ఇల్లులు అయితే ప్రారంభమైనట్టు మరి సమాచారం చెప్తున్నారు అధికారులు. మరి వాళ్ళకి తొలి బిల్లు ఈ వారంలో పడుతుందంట. వాళ్ళు ఆల్రెడీ బేస్మెంట్ కట్టుకొని ఉంటారు. ఫస్ట్ వాళ్ళకి డబ్బులు రావాలంటే మనం ఫస్ట్ బేస్మెంట్ మనమే కట్టుకోవాలి, మన డబ్బులతో మనం కట్టుకున్న తర్వాతనే ఫస్ట్ బిల్ ఇస్తారన్నమాట. అది శాంక్షన్ అయిన లెటర్లు ఇచ్చిన వాళ్ళకే కట్టుకున్నారు. ఆల్రెడీ 6,600 లెక్క చెప్తున్నారు. మళ్ళీ అదే ఇప్పుడు సెకండ్ పేజ్ అనేది లబ్ధిదారుల ఎంపిక అయితే రెడీ చేస్తున్నారంట. మరి ఫస్ట్ పేజ్ వాళ్ళకి ఇంకో వారం రోజుల ఎవరైతే ప్రారంభించారో ఇల్లులు ప్రారంభించుకున్నారో వాళ్ళకి వారం రోజుల్లో ఇల్లు బిల్లులు అయితే వస్తున్నాయి అని సమాచారం. ఫస్ట్ లక్ష అయితే వస్తుంది ఇంకో వారం రోజుల్లో. మరి ఎవరెవరికైతే వస్తాయో వీడియో ఎవరైతే చూస్తారో వచ్చినాయి రాని వాళ్ళు జర కామెంట్ చేయండి. వచ్చిన వాళ్ళు కూడా మనకు కూడా తెలుస్తుంది కదా కొంతమందికి. మరి ఎక్కడ వచ్చిందంటే ఇదైతే 3 జిల్లాలే, హైదరాబాద్ సెకండ్ లిస్ట్ 2, లిస్ట్ 1 వాళ్ళకే ఇది సమాచారం అయితే. లిస్ట్ 1 అంటే ఇల్లు జాగా ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకి, లేకుంటే పాత ఇల్లు లిస్ట్ 1లో ఉన్న వాళ్ళకి ఇది. ఇప్పుడు లిస్ట్ 2 ఇప్పుడు జిహెచ్ఎంసీ హైదరాబాద్లో వాళ్ళకైతే మరి డబుల్ బెడ్రూమ్ దానిపైన ఎలాంటి సమాచారం అయితే ఇంతవరకు రాలేదు. జిహెచ్ఎంసీ సంబంధించి ఓన్లీ లిస్ట్ 1 ఇదే, లిస్ట్ 1 ఇదే ఈ సమాచారం. మరి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో ఎన్నికల కోడ్ జిల్లాలో ప్రారంభించి 6,600 వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఎవరైతే వచ్చారో. మరి జాబితా అయితే సెకండ్ విడత జాబితా అయితే ఇప్పుడు అన్ని జిల్లాల కలెక్టర్ల దగ్గరనే మన ప్రజాపాలన అప్లికేషన్ చేసుకున్నాం కదా, ఆ కలెక్టర్ల దగ్గరనే మన అప్లికేషన్లు ఉన్నాయి. దాంట్లో మనం సెలెక్ట్ ఎంపిక చేసే ప్రక్రియ అంతా కలెక్టర్దే, ఫైనల్ డిసిషన్ కూడా వాళ్ళదే. ఈసారి మరి ఎవరెవరికి వస్తే గ్రామాలకి ఇక జర ఎదురు చూడాలి. ఇక దగ్గరకు మనం ఎదురు చూడాల్సిందే. మరి జిహెచ్ఎంసీలో ఎలాంటి జిహెచ్ఎంసీలో ఇచ్చే ఇళ్ళ పైన ఎలాంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో అప్డేట్ చెప్తూ ఉంటాను. ఇప్పుడైతే లిస్ట్ 1 వరకే ఇస్తున్నారు. లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 ఇవన్నీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. జర అర్థం కాని వాళ్ళు ఆ వీడియోస్ పెడతాను చూడండి. మరి జర సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.